కాకరకాయ ముక్క తింటానండి. నేను అసలు ఆగలేకపోతున్నా. మొదలే తిందామనుకున్నాను కానీ అన్నం తిన తినకూడదు కదా, మాతకు దండం పెట్టుకొని తినకూడదు కదా అని నేను తినలేదు. మీకు సౌండ్ కూడా వినిపిస్తుండొచ్చు కరకర అని.
అస్సలు చేదులేవండి.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము చాలా రుచికరమైన కాకరకాయ చిప్స్ చేసుకుందాము. ఇవి పావు కిలో కాకరకాయలండి. పెద్ద కాకరకాయలైనా పర్వాలేదు, చిన్న అయినా పర్వాలేదు. నాకు పెద్దవి దొరకలేదు, చిన్నవి దొరికినాయి కాబట్టి ఇవి తీసుకున్నా. ఏవైనా వేసుకోవచ్చు. ఈ కాకరకాయల మూతులు తోకలు కట్ చేసుకొని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా చిప్స్ ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. చూడండి ఎట్లా సన్నగా కట్ చేస్తున్నా, ఆ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒక్కసారి తింటే మటుకు ఇంకా మళ్ళీ మళ్ళీ అదే తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టపడతారు, అస్సలు చేదు ఉండదు. చూడండి ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి సైజ్ చూడండి, ఇట్లా కట్ చేసుకోవాలి. లేతగా ఉన్నాయండి కాకరకాయలు, గింజలేం లేవు. గింజలు ఉన్నా పర్వాలేదు, ఏం కాదు. చాలా లేత కాకరకాయలు, మంచి కాకరకాయలు దొరికినాయి నాకు ఈసారి. ఒక ప్లేట్ తీసుకొని కట్ చేసుకున్న కాకరకాయలన్నీ ప్లేట్లో పెట్టుకోవాలి. మిగతా కాకరకాయలు కూడా అదేవిధంగా సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి చూపిస్తున్నాను. ఇంకో కాకరకాయ కూడా కట్ చేసి, లేతగా ఉండడం మూలంగా ఈజీగా కట్ అవుతున్నాయి. కానీ ఒక్కొక్కసారి అయితే కాకరకాయలు ముదిరిపోతే కష్టంగా కట్ అవుతాయండి, కత్తి కట్టే కావు. కానీ ఇవి ఈజీగా కట్ అవుతున్నాయి. కట్ చేసిన కాకరకాయలన్నీ ఒక బౌల్లో వేసుకొని ఒక పెద్ద టీ స్పూన్ నిండా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ అంతా ముక్కలకు పట్టేట్టు మంచిగా కలుపుకోవాలి. ప్రతి ముక్కకి సాల్ట్ పట్టేట్టు కలుపుకోవాలి. ఈ గిన్నె చిన్నగా అయిందండి, అందుకే పెద్ద బేసన్ తీసుకొని బేసన్లు కలిపొస్తలేదు, బేసన్లు వేసి మంచిగా కలుపుతున్నాను. సాల్ట్ అంతా పట్టాలి కదా వాటికి, కొంచెం బేసన్ పెద్దగా ఉంటేనే కలుపు వస్తుందని పెద్ద బేసన్ తీసుకొని కలుపుతున్నాను. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కలిపిన కాకరకాయలను వెంటనే కడిగేసుకోవాలి. వాటర్లో ఒక రెండు సార్లు మంచిగా కడుక్కోవాలి. ఎందుకంటే మనం కట్ చేసే ముందు కూడా కడగలేదు కదా. మంచిగా కడుక్కోవాలి. అంత పైన డస్ట్ ఏమన్నా ఉంటే పోయేట్టుగా మంచిగా కడుక్కోవాలి. వాటర్ అన్నీ పారబోసేసుకోవాలి ఫస్ట్ టైం కడిగినాయి. మళ్ళీ రెండోసారి కూడా వాటర్ పోసి కడుక్కోవాలి. ఒక స్ట్రైనర్ తీసుకొని కాకరకాయలన్నీ కొద్దిగా ఒత్తుకుంటూ స్ట్రైనర్లో వేసుకోవాలి. వాటర్ అన్ని పోయేట్టు కొద్దిగా ప్రెస్ చేస్తే వాటర్ ఏమన్నా ఉంటే వెళ్ళిపోతాయి. ఇట్లా స్ట్రైనర్లో వేసేసుకోవాలి. మొత్తం అన్ని కాకరకాయలన్నీ స్ట్రైనర్లో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా కడుక్కోవాలి కాకరకాయలన్నీ. ఇప్పుడు ఒక నీట్గా ఉన్న క్లాత్ తీసుకొని ప్లాట్ఫామ్ మీద వేసుకొని కాకరకాయలన్నీ క్లాత్ మీద వేస్తే తడంతా పీల్చుకుంటాయండి. మనకు కొంచెం తడి ఉన్నా కూడా కాకరకాయ ముక్కల్లో తడంతా పీల్చుకొని డ్రై అవుతాయి. ఒక ఐదు నిమిషాల్లో డ్రై అయిపోతాయి, ఎక్కువసేపు అవసరం లేదు. చూడండి, ఈ విధంగా ఒక క్లాత్ పైన అన్నీ పరుచుకోవాలి. కాకరకాయ ముక్కలన్నీ డ్రై అయిపోయేలోగా మనం ఒక మసాలా వేసుకుందాము. ఒక టీ స్పూన్ నిండుగా కారం తీసుకోవాలి. కారం మీ టేస్ట్ తగ్గట్టు తీసుకోండి. దీనికి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే చేదు ఉంటుంది కదా, కారం ఎక్కువ ఉంటే చేదు తెలియదు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసిన ఒక చిన్న టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ కొబ్బరి పొడి వేసుకోండి. కొబ్బరి పొడితో టేస్ట్ మంచిగా వస్తుంది. ఇది బ్లాక్ సాల్ట్ అండి. ఒక half teaspoon black salt వేసుకోవాలి. టేస్ట్ మంచిగా ఉంటుంది బ్లాక్ సాల్ట్తో, చేదు తెలియదు మనకు. ఇంకా లాస్ట్కు మెయిన్ ఇంగ్రీడియంట్ ఒక్క దాదాపు ఐదారు పలుకులు, ఒక పది పలుకులు అనుకోండి లెమన్ సాల్ట్ చాలా తక్కువ వేసుకోవాలండి. ఒక పది పన్నెండు ఉంటాయి ఇవి. లెమన్ సాల్ట్ గ్రెయిన్స్ పది పన్నెండు గ్రెయిన్స్ వేసుకోవాలి. ఎక్కువైతే పుల్లగా అయిపోయి అసలు బాగుండదు. కొన్ని ఒక పది పన్నెండు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది, పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది అండి. చేదు అస్సలు తెలియదు ఇవన్నీ వేసేసరికి. అందుకోసం ఈ మసాలా ఇట్లా ప్రిపేర్ చేసుకుంటే చేదు అస్సలు ఉండదు కాకరకాయ. అన్నీ బాగా కలిపేసుకోవాలి. ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది అండి. ఏ విధంగా అయినా తినచ్చు. స్నాక్ లాగా సాయంత్రం టీవీ ముందు కూర్చొని తినచ్చు, మామూలుగా ఊరికే టైంపాస్కు తినచ్చు, పప్పుచారు అంచుకు తినచ్చు, కూర అంచుకు తినచ్చు, చారు అంచుకు తినచ్చు. మన ఇష్టం అండి. ఏ విధంగా అయినా తిన్నా కూడా విపరీతమైన టేస్ట్ ఉంటుంది. ఇంకా టేస్ట్ మనం మామూలు చెప్పడం కాదు, అవి తింటేనే తెలుస్తుంది, అంత బాగుంటాయి. అన్నీ మంచిగా తడి లేకుండా ఆరిపోయినాయండి. ఇంక ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ పోసుకున్న. ఆయిల్ మంచిగా వేడి కావాలండి. ఆయిల్ వేడి కాకుంటే చిప్స్ సరిగ్గా వేగవు. మంచిగా ఆయిల్ కాగింది. ఇప్పుడు ఈ ప్లేట్తో వన్ అండ్ హాఫ్ ప్లేటు కాకరకాయ ముక్కలు వేస్తున్నా. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ వేస్తే మనకు రెండు ఆయిల్ అవుతాయి. నూనె కూడా సరిపడన్ని వేస్తున్నా. వేసిన వెంటనే కదపకుండా కొంతసేపు వేగనివ్వాలి. కాకరకాయల్లో కొన్ని పండినవి కూడా ఉన్నాయండి, మరీ బాగేం పండలేదు, లోపల కొంచెం రెడ్ కలర్ వచ్చింది. అయినా కూడా పర్వాలేదు, వాటితో కూడా చేసుకోవచ్చు. అవేం పారేయకూడదు. కొంచెం రెడ్ కలర్ వచ్చినా ఏం పారేయకూడదు. కాకరకాయ ముక్కలకు మనం ఏమీ కలపలేదండి, ఉట్టి కాకరకాయ ముక్కలే వేసిన ఆయిల్లో. ఒకవైపు వేగినాయండి. మళ్ళీ ఒకసారి అంతా టర్న్ చేసుకుంటూ మంచిగా ఒకసారి కలుపుకోవాలి. రెండు వైపులా మంచిగా వేగేట్టు టర్న్ చేసుకోవాలి.
ఇంకా వేగిపోయిన చూడండి, ఈ కలర్ రావాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే మంచిగా వేగినట్టు. సౌండ్ కూడా చూసుకోవాలి, కొంచెం గలగల సౌండ్ వస్తే వేగినట్టు. దాదాపుగా వేగిపోయినట్టే. ఇంకొక నిమిషం వేయించితే వేగిపోతాయండి. చూడండి ఆ కలరు. అన్నీ ఒకసారి మంచిగా కలుపుకొని వేగిన కాకరకాయ ముక్కలన్నీ ఈ జల్లిగంటతో తీసి ఒక స్ట్రెయినర్లో వేసుకోవాలి. డైరెక్ట్ ప్లేట్లో కానీ గిన్నెలో కానీ వేస్తే ఆయిల్ మొత్తం ఒడిచిపోదు. మనం ఎంత ఆయిల్ వేసి తింటే అంత మంచిది కదా, అందుకని మొత్తం ఆయిల్ అంతా స్ట్రెయిన్ అయిపోయేట్టు కేర్ తీసుకోవాలి. ఆయిల్ అంతా స్ట్రెయిన్ అయ్యాకే తినాలి మనము. చూడండి ఆ సౌండ్ మంచిగా క్రిస్పీగా అయినాయి. ఈ విధంగా కావాలి. ఇంక ఇవి తీసి పక్కన పెట్టుకుంటున్నాను, మొత్తం ఆయిల్ అంతా స్ట్రెయిన్ అయ్యేట్టు. ఇంకా సెకండ్ వాయి వేసేస్తున్నా. చూడండి ఈ విధంగా రెడ్గా ఉన్నా పర్వాలేదు, వేసేసుకోవచ్చు. మొత్తం అన్ని కాకరకాయ ముక్కలేసి మంట మటుకు హై పెట్టే వేయించుకోవాలండి. మంట తక్కువగా ఉంటే మెత్తగా అయిపోతాయి, క్రిస్పీగా ఉండవు. మెత్తగా ఉంటే తింటే బాగుండయండి. మంచిగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ తిప్పుకుంటూ వేయించుకోవాలి. చూడండి ఫస్ట్ వాయి మొత్తం ఆయిల్ అంతా స్ట్రెయిన్ అయిపోయింది, ఏం కొంచెం కూడా ఆయిల్ లేదు. ఇవన్నీ ఒక బౌల్లో వేస్తున్నా. వేయించిన కాకరకాయ ముక్కలకు మనము రెడీ చేసి పెట్టుకున్న మసాలా అంతా చల్లుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది. చేదు అస్సలు తెలీదు. మసాలా అంతా ముక్కలకు పట్టేట్టు బాగా కలుపుకోవాలి. కాకరకాయ ముక్కలు కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మసాలా వేయాలండి. చల్లారిపోయినాక మసాలా కనుక వేస్తే ముక్కలకు పట్టుకోకుండా అంత రాలిపోతుంది. ఈ వాయి కూడా వేగిపోయినాయండి. అంతా బాగా ఒకసారి కలుపుకొని ఇంకా తీసేస్తున్నాను. మొత్తం అన్ని తీసేసిన. చూడండి సౌండ్ చూడండి ఎట్లొస్తుంది, అట్లొస్తే మంచిగా వేగినట్టు. కాకరకాయ చిప్స్ సౌండ్ విన్నరా? నేను మాట్లాడితే సౌండ్ వినిపిస్తలేదని మాట్లాడలేదండి. ఈ వేయించుకున్న ముక్కల మీద కూడా మనం చేసుకున్న మసాలా అంతా వేసి మంచిగా ప్రతి ముక్కకు మసాలా పట్టేట్టు కలుపుకోవాలి. మీరు ఎంత బాగా కలిపితే అంత టేస్ట్గా ఉంటాయి. మసాలా పట్టకుంటే మటుకు చేదు వస్తుంది. మసాలా పట్టుకున్న ముక్క అస్సలు చేదు ఉండదు, చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయి. ఇంకా లంచ్ టైం కూడా అయిందండి. అన్నం పెట్టేసుకున్నా, ఇంకా కాకరకాయ ముక్కలు పెట్టుకుంటున్నాను. మొత్తం ఈ పావు కిలో కాకరకాయలు ఒక్కరే తినచ్చండి, నేనైతే ఒక్కదాన్నే తింటాను, అంత బాగుంటాయి. దీనికి కాంబినేషను పప్పుచారు చేసిన అండి. పప్పుచారు కాకరకాయ ముక్కలతోని ఎంత బాగుంటుంది అంటే నేను చెప్పలేనండి అసలు. ఇంకా పప్పుచారు అన్నంలో కలిపేస్తున్నా. ఇంకా తినే ముందు యాస్టీజ్గా అన్నపూర్ణమాతకు దండం పెట్టుకొని, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీ చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవా శివ భక్తాచ సదేశ భువనత్రయం అని దండం పెట్టుకొని తినాలండి. మాత కృప వల్ల మనకు తిన్నన్నం మంచిగా అరుగుతుంది. ఇంక ఇప్పుడు కాకరకాయ ముక్క తింటానండి. నేను అసలు ఆగలేకపోతున్నా, మొదలే తిందామనుకున్నాను కానీ అన్నం తిన తినకూడదు కదా, మాతకు దండం పెట్టుకొని తినకూడదు కదా అని నేను తినలేదు. మీకు సౌండ్ కూడా వినిపిస్తుండొచ్చు కరకర అని.
అస్సలు చేదులేవండి. మనం వేసిన ఉప్పు, కారము, కొద్దిగా బ్లాక్ సాల్ట్ వేసినాం కదా, అది కూడా టేస్ట్ మంచిగా తెలిసింది. కొంచెం లెమన్ సాల్ట్ వేసినాం, ఆ కొంచెం పులుపుదనము, గరం మసాలా టేస్ట్, అన్ని ఫ్లేవర్స్ తెలిసి చాలా అంటే చాలా బాగున్నాయండి కాకరకాయ చిప్స్. సేమ్ ఇదే విధంగా మీరు ఒక్కసారి ట్రై చేయండి.
మీరు అబ్జర్వ్ చేసిండ్రా, నేను పెట్టుకున్న ఫస్ట్ ఒకటే ముద్ద, తర్వాత అన్నం తినలేదు, కాకరకాయలే తింటున్నా చూడండి.
కాకరకాయ
అసలు అన్నం తినలేదు ఇంతవరకు. అంత బాగున్నాయండి. అసలు అన్నం తినకుండా మొత్తం కాకరకాయలే తినాలనిపిస్తుంది.
కొంచెం కూడా చేదులేవండి, చాలా అంటే చాలా బాగున్నాయి.
సేమ్ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేయండి. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా ఇష్టపడతారు. అన్నం కలుపుతున్నాను కానీ అసలు మనసంతా కాకరకాయల మీదనే ఉంది, అన్నం తినబుద్ధి అయితే లేదు. చూడండి మళ్ళీ కాకరకాయ తీసుకున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. సాంబార్తో కాకరకాయ చిప్స్ మట్టుకు అల్టిమేట్ అండి, చాలా బాగున్నాయి.
ఎట్లున్నాయి చిప్స్?
బాగుంది.
కాకరకాయ చిప్స్ ఏమైనా చేదున్నాయా?
ఏం లేవు.
అసలు ఎంత బాగున్నాయంటే మస్తు చాలా టేస్ట్ వచ్చినాయి.
వీడియో మొత్తం చూసినందుకు thank you అండి. Thank you very much.